హైదరాబాద్ సరూర్ నగర్లోని Aware College of Nursing M L T వార్షిక స్నాతకోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లోక్సభ ఎంపీ డీకే అరుణ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల యొక్క నాయకత్వ లక్షణాల పట్ల పలు సూచనలు చేశారు. ప్రతి విద్యార్థికి ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమన్నారు. అవేర్ అనే సంస్థ గ్రామాల్లో, పట్టణాల్లో విద్యతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని డీకే అరుణ అన్నారు.
For making this uh, memorable occasion a successful one. And I first and foremost, I thank our honorable and respected Chairman Pujyashri. So we wish that you keep on giving with your vision for twenty fifty. So we hope to be reach newer goals and many more.
Kamal, Asthira Bolam, G. Priyanka, Banu Keshavi, P. Deepti, A. Divya, D. Mamta, T. Anusha.
అందుబాటులో ఉంచాలని పూజ్య చైర్మన్ గారు ఆలోచన చేసి ప్రణాళికలు, ఆయుర్వేద, ప్రకృతి చికిత్స, యునాని, హోమియో అన్నీ కూడా ఎవరైతే వైద్యాన్ని
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. భగవతి పూర్ణేందు బింబావన. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మాట్లాడండి. ఓకే. అదేవిధంగా మొన్న కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి దాడి, ఈ దాడి దేశ మన దేశ వ్యాప్తంగానే కాదు, విదేశ వ్యా- అన్ని ప్రపంచ దేశాలనే దిగ్భ్రాంతికి గురి చేసింది. మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేయడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇది ఒక అమానుషమైనటువంటి దాడి, హేయమైనటువంటి దాడి దాడి ఉగ్రవాదులు పూర్తిగా పిరికి పందలుగా మారి పాకిస్తానీ పాకిస్తానీలు ఈ ఉగ్రవాది దా- దాడి వెనుక ఉన్నటువంటి పాకిస్తానీలు పిరికి పందలుగా పిరికి పందలుగా పర్యాటకుల పైన, అంటే చేతిలో ఎలాంటి ఆయుధాలు లేనటువంటి నిరాయుధులైనటువంటి వారి పైన పర్యాటకులు అక్కడ కాశ్మీర్లో ఎండాకాలము వేసవి సెలవుల్లో భార్యా పిల్లలతో వాళ్ళు ఆ వేసవి సెలవులకు అక్కడ ఆ ప్రాంతంలో వెళ్ళి చూడాలని, కాశ్మీర్లో ఉన్నటువంటి అందాలను చూడాలని, ఆ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా అక్కడ పెద్ద ఎత్తున టూరిజం లేకపోవడము, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ఆ ప్రాంతంలో నరేంద్ర మోదీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసిన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకొని త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి శాంతియుతంగా ఈరోజు కాశ్మీర్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎన్నికలు జరిగినాయి శాంతియుతంగా. ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలే ప్రజలే కాకుండా ఆ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున చూడడానికి కూడా పెద్ద పెద్ద ఎత్తున వేరే రాష్ట్రాల నుంచి కానీ దేశవ్యాప్తంగా దేశ నలుమూలల నుంచి అక్కడికి పర్యాటకులు వెళ్తున్నారు. దేశ విదేశాల నుంచి విదేశాల నుంచి పర్యాటకులు వస్తున్నారు. స్విట్జర్లాండ్కు తీసిపోని విధంగా ఉన్నటువంటి కాశ్మీరు ప్రాంతాన్ని చూడడానికి మరి ఎంతోమంది పర్యాటకులు మరి రోజు వస్తుపోతున్నటువంటి సందర్భంలో అక్కడ పర్యాటకులకు పైన ఆ దాడి అమా అంటే చాలా హేయమైనటువంటి దాడిగా వర్ణించవచ్చు. ఈరోజు ఒక పిరికి పంద చర్యగా దాన్ని మనం అందరం కూడా భావించవచ్చు. పాకిస్తాన్ ఏదైతే ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక భారతదేశం భారతదేశం ప్రపంచవ్యాప్తంగా పొందుతున్నటువంటి నరేంద్ర మోదీ గారి ప్రధానమంత్రిగా ఈ దేశానికి అనేక రకాలుగా కీర్తిని ఈ ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క కీర్తిని వ్యాపింపజేసి వారికి దొరుకుతున్నటువంటి పెద్ద ఎత్తున ఆదరణ కానివ్వండి, అభిమానం కానివ్వండి, గౌరవం కానీ చూసి ఓర్చుకోలేక ఈరోజు భారతదేశాన్ని ఈరోజు అశాంతి పాలు చేయాలని, పెద్ద ఎత్తున మత కల్లోలాలు రెచ్చగొట్టాలని, మత విద్వేషాలు రెచ్చగొట్టాలని, హిందువా అని అడిగి వాళ్ళని ఐడి అడిగి వాళ్ళని కలవా కలమా చదవమని అడిగి వాళ్ళని హిందువులమని చెప్పంగానే వాళ్ళని తూటా పెట్టి షూట్ చేసి అసలు చాలా దారుణమైనటువంటి ఘటనగా ఈ మనందరం కూడా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క సంఘటన తర్వాత పెద్ద ఎత్తున ఉడికిపోతున్నటువంటి విషయం ఉంది. ఏదో దాడి ఆ ఇరవై ఆరు మంది మీద కాదు, ఇది భారతదేశం పైన దాడి, భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల పైన దాడి, మన అందరిపైన దాడిగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దాడిని మరి నరేంద్ర మోదీ గారు పెద్ద ఎత్తున ఈ దాడికి తగినటువంటి మూల్యాన్ని పాకిస్తాన్ చెల్లించక తప్పదనేటటువంటి సందేశాన్ని ఇప్పటికే ఇచ్చారు. ఖచ్చితంగా ఈ యొక్క పాకిస్తానీ ఉగ్రవాదులు ఏదైతే ఉన్నారో, ఏదో ఈ దేశాన్ని ఉగ్రవాద మూకలు అల్లకలోలం సృష్టించాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఎప్పటికీ కూడా వాళ్ళవి ఆ వాళ్ళ ప్రయత్నాలు ముందుకు సాగవు. ఖచ్చితంగా తగిన మూల్యాన్ని పాకిస్తాన్ చెల్లించుకోక తప్పదని చెప్పి నరేంద్ర మోదీ గారు ఉన్నంత వరకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి భయం పడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా ధైర్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా సంఘటితమై పాకిస్తాన్ యొక్క దాడులను దాడి మీద పూర్తిగా వారికి గుణపాఠం చెప్పే విధంగా, ఉగ్రవాద మూకలను అంతమొందించే విధంగా, ఉగ్రవాదాన్ని అంతమొందించే విధంగా ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి అండగా నిలబడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.